Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ సిక్స్టీ. ఆలస్యం చేయకుండా ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆ రూమ్ మొత్తం కళ్ళతోనే వెతుకుతూ ఉన్నాను. ఆలోపే సుమంత్ నన్ను చేరుకుని వెనక్కి తోశాడు. బెడ్ మీద పడిపోయాను. కన్నీళ్లు ఆగలేదు. సుమంత్ ఒక రాక్షసుడు. ఆ రాక్షసుడి నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియట్లేదు నాకు. ఎప్పుడూ నీ దగ్గరే ఉండలేను హైనస్ అంటున్న రౌద్ర మాటలు నాకు గుర్తుకొచ్చాయి. తను నా కోసమే ఉన్నాడు. నేను తన కోసం ఉండాలి. ప్రాణాలు తీసుకోవడం మంచి మార్గం కాదు. తెలివితో ఎదుర్కోవాలి అంటాడు రౌద్ర ఎప్పుడు. ఇప్పుడు ఏమి చేయాలి అనుకుంటూ పెనుగులాట ఆపి కన్నీరు కారుస్తూ బెడ్ మీద పడిపోయాను. నాకు తెలుసు నువ్వు నాకు లొంగిపోక తప్పదు అని నా చేతులు వదిలి నా మీదకి చేరాడు సుమంత్. వాడి ముఖానికి నా ముఖానికి దగ్గరగా వచ్చింది. హెయిర్ పిన్ తీసి మెల్లిగా సుమంత్ మెడ దగ్గర ఆపకుండా కుచ్చుతూనే ఉన్నాను. గావు కేక పెట్టేశాడు ముష్టి వెగద వెధవ. నేను వదలకుండా పొడుస్తూనే ఉన్నాను. నా మీద నుంచి లేచి బెడ్ దిగాడు. మెడ దగ్గర చేయి పెట్టుకుని చూసుకుంటూ ఏడుపు మొహం పెట్టుకున్నాడు. నేను రక్తం వచ్చేలా కుచ్చి పడేశాను కచ్చగా. అదే అదనుగా బెడ్కి మరోవైపుకు దిగి బాత్రూంలోకి పరిగెత్తి తలుపు వేసుకున్నాను. అది గమనించి నా దగ్గరికి వచ్చేలోపే నేను లోపల లాక్ చేసేసుకున్నాను సుమంత్ రాకుండా. వాడు తలుపు కొడుతూనే ఉన్నాడు. నాకు తెలుసు ఆ లాక్ ఎంతోసేపు ఉండదని. కానీ ఏమి చేయాలో తెలియలేదు నాకిక. వాడి నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాలేదు. నన్ను ఈ సుమంత్ తీసుకొచ్చినట్టు స్పందనకు కూడా తెలియలేదు. ముందు వెనక చూసుకోకుండా నేనే తప్పు చేశాననిపించింది. లేకపోతే ఈ పాటికి నారా రౌద్రతో ఉండేదాన్ని. ముఖాన్ని చేతుల్లో దాచుకున్నాను. ఎంత ఏడుపు వస్తుందో చెప్పలేకపోతున్నాను. నా రౌద్ర నా కోసం వచ్చే పరిస్థితిలో కూడా లేడు. తను ఏ పరిస్థితిలో ఉన్నాడో కూడా తెలియదు నాకు. సుమంత్ డోర్ కొడుతున్న ప్రతిసారి నా శరీరం భయంతో కంపించిపోయింది. ఆ లాక్ పోయేలా ఉందిక. అన్నా, పోలీసులు! బయట ఎవరిదో గొంతు వినిపించింది నాకు. పోలీసుల పేరు వినగానే నాకు కాస్త ఉత్సాహం వచ్చింది. మళ్ళీ అంతలోనే సుమంత్ ప్లానేమోనని ఆగిపోయాను అక్కడే. కొంతసేపటికి ఎటువంటి అలికిడి లేదు. కానీ బయటికి వెళ్ళాలి అంటే భయంగా ఉంది. ఒకవేళ నిజంగా పోలీసులు వచ్చి ఉంటే అంత మంచి అవకాశం చేతులారా పోగొట్టుకున్నట్టు జరుగుతుంది. ఏం చేయాలో అర్థం కాలేదు నాకు. తలుపు తీద్దాము అనుకునేసరికి గుసగుసలు వినిపించాయి. వెంటనే భయంతో ఆగిపోయాను. అదంతా ఖచ్చితంగా సుమంత్ ప్లాన్. ఎంతోసేపు నేను అక్కడ ఉండలేనిక. ఖచ్చితంగా దొరికిపోతానని నాకు అర్థమైంది. దాదాపు అరగంట పైనే లోపల ఉన్నాను. బాగా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించింది నాకు. బలవంత బలవంతంగా ముఖం మీద నీళ్లు కొట్టుకుని తలుపుని నెడుతూ నిలబడ్డాను. లాక్ మాటి మాటికి చెక్ చేస్తూనే ఉన్నాను పోకుండా. లిల్లీ, స్పందన గొంతు వినిపించింది నాకు. మళ్ళీ తనో కాదో అనుమానం నాలో మొదలైంది.
లిల్లీ, నేను స్పందన్ని, నువ్వెక్కడున్నావు అని మళ్ళీ స్పందన గొంతు వినిపించింది. నమ్మాలి అని ఉన్నా నమ్మలేని పరిస్థితి నాది. లిల్లీ బాత్రూమ్ డోర్ కొట్టింది. లిల్లీ లోపలున్నావా? మరోసారి పిలిచింది స్పందన. స్పందన అన్నాను. అవును లిల్లీ, నేనే, తలుపు తీ అని అంది స్పందన. లేదు, నువ్వు స్పందన కాదు, నువ్వెన్ని చెప్పినా నేను బయటికి రాను. నా కళ్ళలో నుంచి కన్నీళ్లు కారిపోతుంటే వాటిని తుడుచుకుంటూ ఆ మాట చెప్పాను. నిజంగా స్పందన అయితే ఎంత బాగుంటుందో అని లోపల ఉంది నాకు. లిల్లీ, నన్ను నమ్ము, నేనే అన్నది. లేదు, నువ్వు స్పందన కాదు. అయ్యో లిల్లీ, ఎలా చెప్పాలి నీకు? నాది కౌటిల్యది ప్రేమ కథ చెప్పాను కదా అన్నది స్పందన. అయినా నేను రాను, నన్ను నమ్ము లిల్లీ, కౌటిల్య కూడా వచ్చాడు అని అంది స్పందన. కౌటిల్య ఎక్కడా? మిగతా గదులు వెతుకుతున్నాడు నీకోసం. నువ్వు స్పందన అయితే కౌటిల్య ప్రేమించిన అమ్మాయి ఎవరు అని గట్టిగా అడిగేశాను. స్పందన అయితే ఖచ్చితంగా చెబుతుంది. సుమంత్ అయితే అసలు ఆ విషయం ఏమీ తెలీదు. నువ్వే అని అరిచింది స్పందన. నువ్వే స్పందన అని నిరూపించుకోవాలని అబద్ధం చెప్పకు, అలాగే చెప్తున్నావు కదూ అన్నాను నేను. కాదు లిల్లీ, నువ్వే. కౌటిల్య మొదట ప్రేమించింది నిన్నే. నువ్వు కౌటిల్య వాళ్ళ కాలేజీకి టూ డేస్ వెళ్ళావంట కదా, తనకి మొదటి చూపులోనే నువ్వు నచ్చేశావు. ఆ తర్వాత నువ్వు కాలేజీకి వెళ్ళలేదు. మళ్ళీ కౌటిల్యని కలిసేసరికి నువ్వు రౌద్రని ఇష్టపడుతున్నావు. అందుకే తను నీతో ఎప్పుడు ఆ విషయం చెప్పలేదు. రౌద్రతో నీ పెళ్లి జరిగే నాటికి నా ప్రేమను ఓకే చెప్పాడు. అందుకే నీకెప్పుడూ తెలియలేదు. ఇదంతా నిజం లిల్లీ, నన్ను నమ్ము. నీకోసం అందరూ కంగారు పడుతున్నారు. ముందు తలుపు తెరువు అని మరోసారి తలుపు కొట్టింది స్పందన. ఖచ్చితంగా తనే స్పందన. ఇన్ని విషయాలు ఆ సుమంత్కి తెలిసే ఛాన్సే లేదు. కానీ కౌటిల్య నన్ను ప్రేమించాడా? ఇదంతా ఆశ్చర్యంగా ఉంది నాకు. ఆ ఆశ్చర్యంలోనే తలుపు తెరిచాను నేను. ఎదురుగా స్పందన కనిపించింది నాకు. స్పందన చూడగానే ప్రాణం లేచి వచ్చినట్లయింది నాకు. నన్ను గట్టిగా హత్తుకుంది. నేను స్పందన్ని పట్టుకుని ఏడ్చేశాను. నీకేం కాలేదుగా అని అడిగింది తను. ఏం కాలేదు అన్నట్టు అడ్డంగా తల ఊపాను నేను. నన్ను అక్కడి నుంచి కింద గదిలోకి తీసుకెళ్ళింది. హాల్లో కౌటిల్య ఉన్నాడు. కొంతమంది పోలీసులు కూడా ఉన్నారు అక్కడ. వాళ్ళని చూడగానే నాకు ధైర్యం వచ్చేసింది. లిల్లీ, నువ్వు బాగానే ఉన్నావా? ఆతృతగా కౌటిల్య అడిగాడు. నా కోసం చాలా కంగారు పడుతున్నాడని అతన్ని చూస్తేనే నాకు అర్థమైపోయింది. నేను స్పందన వైపు చూశాను. తలూపింది తను. బావున్నాను అని చెప్పాను. నన్ను రౌద్ర దగ్గరికి తీసుకెళ్ళవా అని అడిగాను.
నేను స్పందన కారు దగ్గరికి వచ్చాం. బయటికి కౌటిల్య పోలీసులతో మాట్లాడేసి వచ్చాడు. కార్ సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాను. రౌద్ర రూపం పదే పదే గుర్తుకొస్తుంది. నిజానికి నా కళ్ళ ముందే ఉంది తను రూపం. అరగంట పాటు ప్రయాణం చేసిన తర్వాత హాస్పిటల్ ముందు కారు ఆపాడు కౌటిల్య. రూమ్ నంబర్ అని అడిగాను. కౌటిల్య చెప్పాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాను. డోరు బయట నుంచి చూశాను. బెడ్ మీద పడుకొని ఉన్నాడు రౌద్ర. లోపలికి వెళ్ళాలి అంటే ధైర్యం సరిపోవట్లేదు నాకు. మెల్లిగా తలుపు తెరిచి అడుగులో అడుగు వేసుకుంటూ రౌద్ర బెడ్ దగ్గరికి వెళ్ళాను. తను కాన్షియస్లో లేడు. తన తల నిమిరాను నేను. తన స్టమక్ దగ్గర గాయాన్ని చూడగానే వెక్కిళ్ళు వచ్చేసాయి నాకు. నోటికి చెయ్యడ్డు పెట్టుకున్నాను ఏడుస్తూ. రౌద్రకి డిస్టర్బెన్స్ అవుతుందని రూమ్ బయటకు వచ్చేసాను. అక్కడే తలుపుకి జారబడి కూర్చున్నాను ఏడుస్తూ. వచ్చే పోయే వాళ్ళు నన్ను చూస్తున్నా ఏమీ పట్టించుకోలేదు నేను. ఆంటీ స్ఫూర్తి వస్తూ కనిపించారు. ఆంటీ నా దగ్గరికి వచ్చేశారు. ఆంటీ ఒడిలో తల పెట్టుకుని ఏడుస్తూ ఉండిపోయాను. ఆంటీ అసలు నాతో మాట్లాడలేదు. ఎంతకీ ఆంటీ చేతి స్పర్శ నా మీద లేదు. తల ఎత్తి చూశాను. ఏటో చూస్తూ కనిపించారు. ఆంటీ పిలిచాను. అసలు నాతో మాట్లాడడానికి ఇష్టం లేనట్టు ముఖం తిప్పుకున్నారు ఆంటీ. బాగా ఏడుపు వచ్చింది నాకు. స్ఫూర్తి ఆంటీకి సర్ది చెప్పడానికి చూసింది. ఆంటీ వినలేదు. నీ వల్లే, నీ వల్లే నా చిన్న ఈ పరిస్థితిలో ఉన్నాడు. ఆంటీ కన్నీళ్లు పెట్టుకుంది. గట్టిగా ఏడవాలనిపించింది. ఆంటీ ఓదార్పు కోసం చూశాను నేను. కానీ అది నాకు లభించలేదు. ఇక అక్కడ ఉండాలి అనిపించలేదు నాకు. నిజంగా నా వల్లే కదా ఇదంతా అని నాకు అనిపించింది. ఒక్కసారిగా పైకి లేచి గ్లాస్ డోర్ నుంచి రౌద్రని చూశాను నేను. అక్కడ నుండి పరిగెత్తుకుంటూ బయటికి వచ్చేశాను. ఆంటీ నన్ను ఆపలేదు. స్ఫూర్తి పిలుస్తున్నా నేను ఆగలేదు. కౌటిల్య, స్పందన, మా చందు కనిపించారు నాకు. చందు ఆ రోజే లీవ్స్ అయిపోయి రిటర్న్ జాయిన్ అవ్వాలి అని అనుకున్నాడు. చందు మా అన్నయ్యని చుట్టుకొని హత్తుకొని ఏడ్చేశాను. మా చందు చాలా బాధపడ్డాడు, భయపడ్డాడు. పదా చందు వెళ్ళిపోదామన్నాను. లిల్లీ ముగ్గురు అయోమయంగా చూశారు నా వైపు. చందు ప్లీజ్ అన్నాను ఏడుస్తూ. ఇక ఏం మాట్లాడలేదు చందు. అలాగేనన్నట్టు తల ఊపాడు. లిల్లీ, రౌద్రని వదిలి ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? సర్జరీ అయిన వెంటనే నిన్ను అడిగాడు. వాడు లేచేసరికి నువ్వు కనపడకపోతే వచ్చేస్తాడు ఏ పరిస్థితిలో ఉన్నా అని అన్నాడు కౌటిల్య. రౌద్ర జాగ్రత్త, చందు చేపట్టుకున్నాను వెళ్దాము అన్నట్టు.
మా చందు నా భుజం చుట్టూ చేయి వేసి నన్ను తీసుకెళ్ళిపోయాడు బయటికి. బైక్ మీద స్టార్ట్ అయ్యాం. మా చందు వీపు మీద తల పెట్టుకుని కళ్ళు మూసుకున్నాను. కన్నీళ్ళు చాలా బలవంతంగా ఆపుకున్నాను నేను. రౌద్ర నా మనసు మెదడు పదే పదే తలుచుకోసాగాయి తన్ని. వెక్కిళ్ళు వచ్చేస్తున్నాయి సన్నగా. కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించింది. చందు పిలిచాను చిన్నగా. చెప్పు లిల్లీ. కళ్ళు తిరుగుతున్నాయి. అప్పటికే నా కళ్ళు మూసుకుపోతున్నాయి. వెంటనే బైక్ ఆపాడు. నన్ను జాగ్రత్తగా పట్టుకుని కూల్ డ్రింక్ షాప్ కనిపిస్తే అక్కడికి తీసుకువెళ్ళాడు. కూల్ డ్రింక్ తీసుకుని మెల్లిగా నాకు తాగించాడు. పది నిమిషాల పాటు మా చందు భుజం మీద తల పెట్టుకొని అలాగే కూర్చున్నాను నన్ను నేను సముదాయించుకుంటూ. ఎలా ఉంది? చందు కంగారు పడిపోయాడు బాగా. ఇప్పుడు పర్వాలేదు అన్నాను నేను. బాగా కంగారు పడ్డాడు మా చందు. నా చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఇప్పుడిక బాగానే ఉంది, ఇంటికి వెళ్దామా అన్నాను. ఎందుకు వచ్చేసావు లిల్లీ అని అడిగాడు. నేను రౌద్రని ఆ పరిస్థితుల్లో చూడలేను అని చెప్పాను. నమ్మలేనట్టు చూశాడు చందు నా వంక. అప్పాకి మమ్మీకి ఏం చెప్పొద్దు ప్లీజ్ అన్నా నేను బ్రతిమాలుకుంటూ. అలాగేనన్నట్టు తల ఊపాడు చందు. మళ్ళీ మా ఇంటికి బయలుదేరా. రౌద్రని అయితే అసలు వదిలేసి వచ్చేసాను. అసలు ఉండగలనా తను లేకుండా? నాకు పిచ్చి పట్టేలా ఉంది. మా ఇంటికి వెళ్ళిపోయాం. మమ్మీ ఎదురొచ్చింది. గట్టిగా మమ్మీని హత్తుకొని ఏడవాలి అనిపించింది నాకు. లిల్లీ ఏంటి ఇలా ఉన్నావు, ఆరోగ్యం బాగలేదా అని అడిగింది మమ్మీ. ఆ అవును మమ్మీ, రౌద్ర ఆఫీస్ వర్క్ మీద వేరే ప్లేస్కి వెళ్తున్నాడు. నాకు ఒక్కదానికి ఉండాలనిపించలేదు. ఫీవర్ వచ్చి తగ్గిపోయింది. చందు వచ్చాడిక చందుతో పాటు నేను వచ్చేసానని చెప్పాను. అరే ఇప్పుడు ఎలా ఉంది? కంగారు పడిపోయింది మమ్మీ. ఇప్పుడు పర్వాలేదు మమ్మీ, నిన్ను చూస్తే అలా అనిపించడం లేదు. ముఖమంతా పీకిపోయింది, నీరసంగా కనిపిస్తున్నా. ఫ్రెష్ అయ్యిరా, భోజనం పెడతాను అని చెప్పింది మమ్మీ. సరే మమ్మీ అని మమ్మీకి చెప్పి చందు వైపు చూసి మమ్మీకి ఏం చెప్పొద్దు అని కళ్ళతోనే సైగ చేశాను. అలాగేనన్నట్టు తల ఊపాడు చందు. నా రూంలోకి వెళ్ళిపోయాను. కన్నీళ్లు ఆగలేదిక నాకు. రౌద్ర కాన్షియస్లోకి వచ్చాడా రాలేదో కౌటిల్యకి కాల్ చేద్దామంటే మొబైల్ లేని సంగతి గుర్తుకొచ్చింది. ఇలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు. ఆంటీ కోపంలో ఏదో అనేసిందని నేను ఫీల్ అవ్వను. అక్కడే ఉండి ఆంటీకి బాధ కలిగించలేను. రౌద్రకి స్పృహ రాగానే నన్ను అడుగుతాడు. ఆ విషయం నాకు తెలుసు, కానీ ఏమీ చేయలేను నేను. తను బాగానే ఉన్నాడని ఎవరైనా చెప్తే వినాలని ఉంది నాకు. చందు వచ్చాడు నా రూంలోకి. లిల్లీ అని పిలిచాడు. చూశాను చందుని. నా పక్కన కూర్చున్నాడు. రౌద్ర గురించి ఏమి చెబుతాడో అని భయంగా చూశాను తన్ని. రౌద్ర కాన్షియస్లోకి వచ్చాడట. ఇప్పుడు పర్వాలేదు కదా?
సర్జరీ అయింది కదా, రెస్ట్ తీసుకుంటే సరి అని చెప్పాడు చందు. చందు చెప్పు లిల్లీ, ఆ సుమంత్ ఈ టైంలో రౌద్ర మీద అటాక్ చేస్తే? కంగారుగా చెప్పాను నా కంగారుని బయట పెడుతూ. అవన్నీ రౌద్ర ఫ్రెండ్ ఉన్నాడు కదా, అతనితో మాట్లాడాను. కౌటిల్యతోనా? ఆ అవును, తనతోనే సెక్యూరిటీ అరేంజ్ చేశారు అని చెప్పాడు. మార్నింగ్ కూడా సెక్యూరిటీ ఉంది అన్నయ్య అన్నాను ఏడుస్తూనే. లిల్లీ కంట్రోల్ your self. నా భుజం చుట్టూ చేతిని వేసి దగ్గరికి తీసుకున్నాడు రావు చందు. ఏం మాట్లాడలేదు నేను. ఉదయం రౌద్ర మీద అటాక్ చేసింది ఎవరో కాదు, మీ ఇంటి వాచ్మెన్ అనగానే ఆశ్చర్యం నాలో. చందు చాలా ఆశ్చర్యం వేసింది నాకు. అవును లిల్లీ, వాచ్మెన్ కొడుకు వచ్చాడు ఉదయం. అదంతా సుమంత్ ప్లాన్ అన్నాడు చందు. అంతేకాదు అంటూ నిన్ను ఇటు రౌద్రని ఒకేసారి ఫినిష్ చేయాలని ప్లాన్ చేశాడు అని చెప్తున్న చందు ముఖం సీరియస్గా అయింది. నేను ఈ విషయం చందుకి చెప్పలేదు కదా, ఎలా తెలిసింది? వదలను లిల్లీ, ఎవరిని వదలను అన్నాడు చందు చాలా కోపంగా. చందుని పట్టుకుని అలాగే ఉండిపోయాను. కొంచెంసేపు కానీ నార్మల్ అవ్వలేదు చందు. లిల్లీ ఫ్రెష్ అయ్యిరా, ఎప్పుడు తిన్నావా ఏంటో, భోజనం చేద్దాం అని అన్నాడు చందు. వెళ్ళిపోయాడు చందు అక్కడి నుంచి. ఫ్రెష్ అయ్యి పడుకున్నాను. రౌద్ర ఆలోచనలు వేయట్లేదు. మమ్మీ వస్తున్న అలికిడి వినిపిస్తుంటే కళ్ళు మూసుకున్నాను. నా పక్కన కూర్చొని తల నిమురుతూ పిలిచింది మమ్మీ. నేను కళ్ళు తెరవలేదు. లిల్లీ, డిన్నర్ టైం కూడా దాటిపోయింది, లేరా, మమ్మీ పిలుస్తోంది. అక్కడ రౌద్ర ఆ పరిస్థితుల్లో ఉంటే ఇక నేనెలా తినగలను? మమ్మీ వెళ్ళిపో. కన్నీళ్లు దిండుని తడిపేశాయి. లిల్లీ మరోసారి పిలిచింది. మమ్మీ అన్నాను అప్పుడు నిద్ర లేచినట్టుగా. మా చందు కూడా వచ్చాడు గదిలోకి. నాకు ఆకలి లేదు మమ్మీ అని చెప్పాను నేను. ఉదయం అనగా తిని వెళ్ళా, ఆకలి అవ్వకుండా ఎలా ఉంటుందే? రౌద్ర మీద బెంగ పెట్టుకునే దానివి తనతో పాటు వెళ్ళొచ్చు కదా అని అంది మమ్మీ. అవును మమ్మీ, తనతో పాటు వెళ్ళిపోయినా బాగుండేది అని అన్నాను నేను. నువ్వు మమ్మీ భోజనం తీసుకురా, నేను పెడతాను అని అన్నాడు చందు. మమ్మీ వెళ్ళిపోయింది. ప్లీజ్ చందు, నాకు ఆకలి లేదు అన్నాను నేను. లిలీ తినాల్సిందే, లేకపోతే రౌద్ర దగ్గరికి తీసుకుని వెళ్ళను నిన్ను అని అన్నాడు చందు. నా వల్ల కాదు. రౌద్ర మాట వినగానే కన్నీళ్ళు అసలు ఆగలేదు నాకు. సన్నగా వెక్కిళ్ళు వచ్చేసాయి. లిల్లీ అని నన్ను దగ్గరికి తీసుకున్నాడు చందు. నేను ఏడుపు ఆపుకోలేకపోయాను. లిల్లీ మమ్మీ వస్తుంది, అదంతా తెలిస్తే తట్టుకోలేదు అని అన్నాడు చందు. వెంటనే కళ్ళు తుడుచుకున్నాను నేను. చందు ఇదిగో ప్లేట్ని చందు చేతికిచ్చింది మమ్మీ.
మమ్మీ నువ్వు వెళ్ళి నేను పెడతాను అని అన్నాడు చందు. నువ్వు కూడా తినలేదు కదా అని చందు చేతిలో నుంచి ప్లేట్ లాక్కుని కలిపి మొదట చందుకి, ఆ తర్వాత నాకు పెట్టింది మమ్మీ. కథ కొనసాగుతోంది. ఇప్పుడు లిల్లీ అక్కడి నుంచి వచ్చేసి పెద్ద డెసిషన్ తీసుకుంది. రౌద్ర ఎలా ఫీల్ అవుతున్నాడో తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. లిల్లీ ఇప్పుడు ఏం చేయబోతుంది? నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching this video.